భారీ వర్షాలు, వరదలు ఉమ్మడి మెదక్ జిల్లాలో తీవ్ర నష్టం మిగిల్చాయి. మెదక్లో పదహారు వేల రెండు వందల ముప్పై ఎకరాల్లో పంట నష్టం వాటిల్లినట్లు అధికారులు అంచనా వేశారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మూడు వందల పద్దెనిమిది పాయింట్ ఎనిమిది సున్నా కిలోమీటర్ల మేర రహదారులు ధ్వంసమవగా పునరుద్ధరణకు డెబ్బై ఆరు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల నిధుల కోసం ప్రతిపాదనలు పంపారు జిల్లా అధికారులు. అటు తాత్కాలిక మరమ్మతులకు నాలుగు పాయింట్ రెండు తొమ్మిది కోట్ల రూపాయలకు అడిగారు. ఇక గత వారం రోజులుగా కురిసిన భారీ వర్షాలతో ఉమ్మడి మెదక్ జిల్లాలో పంట పొలాల్లోకి వరద చేరడం, కుంటలు, రహదారులు తెగిపోవడంతో భారీగా నష్టం వాటిల్లింది. మెదక్ జిల్లా చేగుంట, రామాయంపేట, కొల్చారం, వెల్దుర్తి, నార్సింగ్, నిజాంపేట్, టెక్మాల్, పెద్దశంకరంపేట, మెదక్, హవేలీ, ఘనాపూర్, కౌడిపల్లి, తూప్రాన్, శివంపేట మండలాల్లో సాధారణానికి మించి వర్షపాతం నమోదైంది. ఇక మెదక్కి సంబంధించిన ఓవరాల్ అప్డేట్స్ మా ప్రతినిధి పివి రావు అందిస్తారు. పివి రావు.
సుమిత్ర, మెదక్ జిల్లాలో కాస్త ఉదయం నుంచి వర్షం తెరపించింది. గత రాత్రి వరకు కూడా వర్షం భారీగానే కురిసింది. అయినప్పటికీ ఎగువన కురుస్తున్న వర్షాలకు ఆ వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మొత్తం మీద చూసుకున్నప్పుడు సంగారెడ్డి, మెదక్ ఈ రెండు జిల్లాల్లో కలిపి సుమారుగా మూడు వేల పదహారు వందల ఎకరాల్లో పంట నష్టం, వివిధ రకాల పంట నష్టం జరిగిందని కూడా వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేశారు. అదేవిధంగా మూడు వందల పంతొమ్మిది కిలోమీటర్ల మేర రహదారులు మొత్తం కూడా పాడైపోయాయి. వీటన్నిటికీ డెబ్బై ఐదు కోట్లు శాశ్వతంగా వాటిని పునరుద్ధరించడానికి అవసరమైతే అని కూడా అధికారులు అంచనాలు రూపొందించారు. ప్రస్తుతానికైతే తాత్కాలికంగా ఏదైతే కొట్టుకుపోయినటువంటి రోడ్లు తాత్కాలిక మరమ్మతుల కోసం నాలుగు కోట్ల రూపాయలు అవసరమైతే అని కూడా అధికారులు రూపొందించారు. ముఖ్యంగా సర్దన గ్రామం కావచ్చు, చుట్టుపక్కల ఒక పది పదిహేను గ్రామాలు కాదు ముంపుకు గురయ్యాయి. ఆ గ్రామాల ప్రజలందరినీ కూడా చాలా మందిని కూడా సుమారుగా మూడు వేల మందిని మెదక్లో షెల్టర్లో ఏర్పాటు చేశారు. అయితే షెల్టర్లలో అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనపడుతుంది. మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చేసి ఏరియల్ సర్వే నిర్వహించి రివ్యూ నిర్వహించేసి ఎక్కడా కూడా ప్రజలకి ఆ జనాలకి నష్టం కలగకుండా చూసుకోండి, ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఆదుకునే ప్రయత్నం చేయండి చెప్పినప్పటికీ ఆ అభినందించిన అభినందించిన ముఖ్యమంత్రి వెళ్ళిన తర్వాత అధికారులకు కాస్త నిర్లక్ష్యం కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే షెల్టర్లో ఏర్పాటు చేసినటువంటి ఏవైతే ప్రజలు ఉన్నారో సర్దన గ్రామ ప్రజలు కావచ్చు, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కావచ్చు, ముంపుకు గురవుతుంది, ప్రమాదం పొంచి ఉందన్న నేపథ్యంలో వారందరినీ కూడా షెల్టర్ ఏర్పాటు చేశారు. షెల్టర్లో కనీస సౌకర్యాలు లేకపోవడంతో వారు ఆయా గ్రామాల్లోకి నిన్న తరలి వెళ్ళిపోయినప్పటికీ అధికారులు వాళ్ళని ఆపలేదు, నిలుపుదల చేసే ప్రయత్నం చేయలేదు. పైగా బస్సులు ఏర్పాటు చేసి వాళ్ళని ఆ గ్రామాలకు తరలించారు. మొత్తం మీద ఆ గ్రామాల్లో అయితే ప్రమాదం పొంచింది. ఎందుకంటే మరో ఇరవై నాలుగు గంటలు వర్షం, భారీ వర్షం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరిక నేపథ్యంలో ఆయా గ్రామాల ప్రజలను తిరిగి మళ్ళా షెల్టర్లోకి తీసుకొస్తే తప్ప ఆయా ఆయా గ్రామాలకైతే ప్రమాదం పొంచి ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనీస సౌకర్యాలు లేవు. కట్టుబట్టలతో పండగ రోజున మమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క షెల్టర్లోకి తీసుకొచ్చారు. రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో అందరిని కూడా ఆ తీసుకొచ్చేసి ఇక షెల్టర్లో ఉంచారు. షెల్టర్లలో కనీస సౌకర్యాలు లేవు. అక్కడ షెల్టర్ ఇన్ఛార్జిగా ఉన్నవారు కూడా తాత్కాలికమైన కనీస ఏర్పాట్లు లేకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారని కూడా బాధితులందరూ కూడా నిన్న మొరపెట్టుకున్నారు. ఇప్పటికైనా అధికారులు ఆ యొక్క షెల్టర్లకు వాళ్ళని చేర్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రానున్న ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో ఆ యొక్క ముంపు గ్రామాల ప్రజలందరూ కూడా తిరిగి షెల్టర్లకు చేర్చాల్సిన అవసరం ఉంది. మరోవైపు ఏదైతే ఆ రహదారులు కొట్టుకుపోయా కొట్టుకుపోయిన రహదారులందరూ కూడా పునరుద్ధరించే కార్యక్రమాలు అయితే అధికారులు చేపట్టారు. ముఖ్యంగా ఆ గాజిరాజ్ తండా కావచ్చు, అదేవిధంగా కాశీ ఆ కేశపల్లి కావచ్చు, ఈ యొక్క గ్రామాల్లో ఏదైతుందో మొత్తం వాగులు వంకలు పొంగిపొర్లాయి. అక్కడ ఆ మొత్తం కూడా కలవట్లు కొట్టుకుపోయి కట్టుకుపోవడంతో సుమారుగా పదిహేను ఇరవై గ్రామాల ప్రజలకు గత వారం రోజులుగా రాకపోకలు అయితే మొత్తం నిలిచిపోయాయి.
Okay,
Sumitra.
thank you P V Rao for the updates.